బీఆర్ఎస్ లో సహాయ నిరాకరణ, స్థానిక ఎన్నికల టైంలో కొత్త పంచాయతీ, చాలా మంది ఎమ్మెల్యేలు మాజీల విముఖత, రివ్యూలపై ఆసక్తి చూపని పార్టీ అధినేత, పిలుపు లేకుండా చొరవ ఎందుకని నేతల గుర్రు, 10 ఏళ్ల పదవుల్లేవని కేడర్ అసంతృప్తి, నల్గొండలో సమీక్షకు జగదీశ్వర్ రెడ్డి అనుచరులకే ఆహ్వానం. బీఆర్ఎస్ పార్టీలో పంచాయతీ మొదలైందా? స్థానిక ఎన్నికలపై నేతలు సుముఖంగా లేరా? చాలా మంది ఎమ్మెల్యేలు మాజీలు విముఖత చూపుతున్నారా అంటే అవుననే సమాధానాలే వినిపిస్తున్నాయి. అందుకే తెలంగాణ భవన్ వేదికగా నిర్వహిస్తున్న సమావేశాలపై నేతలు పెద్దగా ఆసక్తి చూపడం లేదని తెలుస్తున్నది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మీటింగ్లు నిర్వహించకుండా ఇప్పుడు నిర్వహించి ఏం లాభమనే విమర్శలు నేతల నుంచి వినిపిస్తున్నాయి. 10 ఏళ్లు పదవులు లేకుండా ఇప్పుడు పార్టీ కోసం పనిచేయడం అంటే ఎలా అని పలువురు నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ వార్త చదవకుర్రే, ఎవరు అసంతృప్తిగా లేడు, ఉంటే ఉండొచ్చు, కాదంటలేదు.
నల్గొండలో కొద్దిగా జగదీష్
అయితే ఇక్కడ కేసీఆర్ చేసిన ఒక పొరపాటు ఏంటంటే టీడీపీని ఫాలో అనుండే అసలు కేసీఆర్
అది టీడీపీ
గ్రామ స్థాయి కార్యకర్తల నుండి కూడా టీడీపీలో కార్యకర్తలు బలపడ్డారు. అసలు టీడీపీ అంటే ఓ ఆమాస్ ఉగ్రవాదులు లెక్క వాళ్ళు, ఒక్కడు ఉంటాడు 10 మందిని పోగు చేసుకుంటాడు వాడు,
వాళ్ళు ఎప్పుడు ఆన్లోనే ఉంటారు, ఆన్లోనే ఉంటారు,
ఎప్పుడు ఆన్ డ్యూటీలో ఉన్నట్టు ఉంటారు వాళ్ళు. అందుకే టీడీపీ పార్టీ ఎందుకు బతికింది 40 సంవత్సరాలు ఒక ప్రాంతీయ పార్టీ అంటే బలమైన గ్రామ స్థాయి పునాదులు ఉన్నాయి వాటికి.
క్యాడర్ ఉంది.
కేసీఆర్ చేయలే, కేసీఆర్ ఫోటోను చూసి ఓట్లేసిండ్రు, ఇక కింద ఎవరిని పట్టించుకోలే, ఎమ్మెల్యేకే పవర్స్ లేకుండా అయిపోయింది.
ఓసిరు గ్రామ కమిటీలు లేవు కొన్ని ఊళ్ళలో,
గ్రామ కమిటీలు లేవు కొన్ని ఊర్లలో, అసలు గ్రామ కమిటీలకు పాటు గ్రామాల వీళ్ళ పార్టీ గద్దెలే లేవు కొన్ని దిక్కుల.
లేవు లేవు గ్రామ
ఇక దీనికి అనేక, ఒక పార్టీకి అనేక వింగ్స్ ఉంటాయి. యూత్ వింగ్ అని, మహిళా వింగ్ అని, లేదా కార్మిక వింగ్ అని, రైతుల వింగ్ అని ఉంటుంది.
ఇవన్నీ ఉంటాయి,
రైతు వేదికలు పెట్టిండ్రు, రైతులకు సంబంధించి సంఘాలే లేవు.
లేవు.
ఆ రైతు వేదికలు ఎందుకు కట్టిండో అర్థం కాదు,
అవును
పెట్టి వేదికలు కూడా కాదు అవి. ఇట్లాంటి లోపాలు చాలా చేసుకొచ్చిండ్రు బీఆర్ఎస్ వాళ్ళు, కాబట్టి భయపడతారు. అయితే ఇప్పుడు ఏంది, గ్రామ స్థాయి నుండి మీరు ఒక యూత్ వింగ్ వేసుకోవాలి, యువజన వింగ్ వేసుకోవాలి, మహిళా వింగ్ వేసుకోవాలి, రైతు కార్మికులు వేసుకోవాలి, రైతు సంఘాలకు సంబంధించి ఒక విభాగం ఉండాలి, కార్మిక విభాగం ఒకటి ఉండాలి, ఉద్యోగ విభాగం ఒకటి ఉండాలి.
ఉండాలి.
ఇవన్నీ వేసుకొచ్చుకోవాలి మీరు ఇప్పటి నుండే.
అది ఇప్పటి నుంచి
కేసీఆర్కి ఇవన్నీ తెలుసు, కాకపోతే ఏమనుకున్నా ఏ నా బొమ్మను చూపిస్తే కుక్క నిలబెట్టిన ఏ ఆల్ సీజన్ డాగుని తీసుకొచ్చిన ఓట్లు వేయరు అన్న ఎత్తారేమో అనుకున్నాడు కేసీఆర్.
వేసిర్రు అట్లా ఒకసారి వేసిర్రు.
ప్రజాస్వామ్యం ఒక్కసారి ఎత్తారు, 2 సార్లు ఎత్తారు, ఇది ప్రజాస్వామ్యం. ఇది ప్రజాస్వామ్యం.
అది మళ్ళా
ప్రజాస్వామ్యంలో ఎవ్వరు ప్రభువులు కాదు ఇక్కడ, ఎవ్వరు ప్రభువులు కాదు, ఎవ్వరు రాజులు కాదు. ఇక్కడ నిరుపేద రేపు పొద్దున వరకు లీడర్ కావచ్చు, లీడర్ రేపు పొద్దున వరకు మళ్ళీ రోడ్డు సైడ్ కిడ్ కావచ్చు. ఓటుకున్న పవర్ అసలు ఇక్కడ.
కాబట్టి కేసీఆర్ ఇప్పుడు వీళ్ళు
అంటారు కొన్ని అంటే
కొంతమందికి అసంతృప్తి ఉన్నా ఇప్పుడు మీకు పదవులు వస్తాయి. ఇప్పుడు కనుక మీరు తెలంగాణ వాదాన్ని గడప గడపకు తీసుకుపోయి సర్కారు వైఫల్యాలను గడప గడపకు తీసుకపోతే ఇప్పుడు మీరు లీడర్ అవుతారు. ఒకవేళ మీకు లీడర్ కావాలనే పట్టుదల ఉండి మీకు బీఆర్ఎస్ అవకాశాలు ఇవ్వకపోతే రార్రి, చలో మా తెలంగాణ ప్రొడక్షన్ ఫోర్స్కు రార్రి, గ్రామ గ్రామాన్నం నిప్పై మండిద్దాం మనం రార్రి.
గ్రామ కమిటీలు పెడదాం.
అసలు వ్యూహాలు ఎట్లుండాలి, యువకులను లీడర్లు ఎట్లా చేయాలి అనేది కాన్సెప్ట్ మా దగ్గర ఉన్నది. మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం మేము. అతి త్వరలో పోతాం, మేము రాష్ట్రం అంతా తిరుగుతాం. అయితే వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, 5-6 కోట్లు ముందర పెట్టుకుంటాం, ఈ 5 కోట్లు ఇస్తాను టికెట్ ఇయ్యరే అంటాం. అని 5 కోట్లు వస్తే నువ్వు ఓడిపోతావు. రూపాయి పెట్టకుండా రాజకీయం చేద్దాం మనం, రారు. ఆ అవకాశం మన దాంట్లో ఉన్నది, రారు.